ఏనుగులు కుందేళ్ళు. ఒక అడవిలో ఏనుగుల గుంపు ఉండేది. ఒక ఏడాది వర్షాలు కురవక అడవిలో నీటి ఎద్దడి వచ్చింది. వాగులు, కుంటలు ఎండిపోయాయి. ఏనుగుల గుంపు దాహంతో అల్లాడిపోయింది. నీటిని వెతుక్కుంటూ అడవిని వదిలి బయటకొచ్చాయి. దూరంగా ఇసుకలో వాటికి నీరు ఉన్నట్టు కనిపించింది. సంతోషంతో అక్కడికి పరిగెత్తాయి. తీరా అక్కడికి వెళ్ళేసరికి నీరు లేదు. మళ్ళీ అక్కడి నుంచి చూసేసరికి దూరంగా నీరు కెరటాలు కొడుతున్నట్లు కనిపించింది. మళ్ళీ అక్కడకు పరిగె పెట్టాయి. అక్కడకు నీరు లేకపోవడంతో నీరసించిపోయాయి. ఏనుగుల కష్టం పక్కనున్న తుప్పల్లోంచి చూస్తున్న ఓ కుందేలు వాటి ఎదురుగా వచ్చి ఇలా చెప్పింది. చాలాసేపటి నుంచి మిమ్మల్ని చూస్తున్నాను. నీటి కోసం చాలా కష్టపడుతున్నారు. మీరు ఎండమావిని చూసి నీరు అనుకుంటున్నారు. ఇక్కడికి దగ్గరలో ఒక చెరువు ఉంది. అక్కడికి వెళ్ళి మీ దాహం తీర్చుకోండి అని సలహా ఇచ్చింది. కుందేలు మాటలు విన్న ఏనుగులకు కోపం వచ్చింది. మేము తెలివి తక్కువ వాళ్ళలా కనిపిస్తున్నామా అంటూ ఒక ఏనుగు కోపంతో కుందేలును తొండంతో పట్టుకుంది. ఎంత వేడుకున్నా వినకుండా దాన్ని నేలకేసి కొట్టింది. ఆ దెబ్బకు కుందేలు ప్రాణం విడిచింది. నీతి: మూర్ఖులకు హితవు చెప్పినా మంచి వాళ్ళకే నష్టం.